శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రెండవ కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. సణుక్కొనకయు బలవంతము కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న కొలది ఆ ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువాడిని ప్రేమించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి ఇచ్చే విషయంలో ఓ క్రైస్తవ కుటుంబంగా, దేవుని సంఘముగా ఉత్సాహముగా దేవునికి ఇవ్వాలన్నటువంటి పౌలు ఈ యొక్క కొరింథీ సంఘానికి తెలియజేస్తూ రాస్తున్నాడు. ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు. అంత మాత్రం కాకుండా సనుకొనకుండా కొనుక్కొనకుండా బలవంతం కాక ప్రతి వాడు తన హృదయంలో నిశ్చయించుకున్న కొలదే ఇవ్వలనని వాక్యం సెలవిస్తుంది. ఇచ్చి దేవునికి ఇచ్చి దేవుడు ఇచ్చిన వారిని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ప్రతి వాడును అభివృద్ధి చెంది విస్తరిల్లి దేవునికి చెల్లించే కుమారుడిగా కుమార్తెగా మనం సిద్ధపడాలి. కాబట్టి ఇవ్వడం ద్వారా దైవ పరిచర్య జరుగుతుంది. ఇవ్వడం ద్వారా దేవుని ఆశీర్వాదం మనం పొందుకోగలం. పరిశుద్ధాత్మ యొక్క దేవుని నామాన్ని కలిగి నీవు నేను కూడా ఆయన పరిచర్యకు, సంఘముకు దేవుని కానుకలు చెల్లిస్తూ ప్రభువుని మహిమపరిచేటటువంటి కుమారులుగా కుమార్తెగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన వం- తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటాం. యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.